సాధిద్దాం, సాధిద్దాం, భద్రాచలం టెంపుల్ సిటీని సాధిద్దాం. భద్రాచలం టెంపుల్ సిటీ వెంటనే ఏర్పాటు చేయాలి. భద్రాచలం టెంపుల్ సిటీగా భద్రాచలం టెంపుల్ సిటీగా భద్రాచలం టెంపుల్ సిటీగా
వెంటనే ఏర్పాటు చేయాలి. వెంటనే ఏర్పాటు చేయాలి. వెంటనే ఏర్పాటు చేయాలి. భద్రాచలం రామ మందిరాన్ని తక్షణమే టెంపుల్ సిటీగా ప్రకటించాలి. 2000 కోట్లతో భద్రాచలం అభివృద్ధి చేయాలి. సెంట్రల్ రైల్వే స్టేషన్ని ఏర్పాటు దిశగా కొనసాగించాలి. అలానే ఎయిర్పోర్టు ఏర్పాటు తక్షణమే చేయాలని, మరియు 4 రాష్ట్రాల సరిహద్దులో ఉన్న భద్రాచలంలో తిరుపతిలో సిమ్స్ మాదిరిగా బిమ్స్ ఏర్పాటు చేయాలని కోరుచున్నాము. కేసీఆర్ 100 కోట్లు ఒకసారి ప్రకటించారు, మరోసారి 1000 కోట్లు ప్రకటించారు. కానీ ఇప్పటిదాకా ఎటువంటి బడ్జెట్లో పెట్టింది లేదు, మాకు వచ్చిన ఒక రూపాయి దాఖలు లేవు. దయచేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ జిల్లా వాసులందరూ, గ్రామీణ ఏజెన్సీ ప్రాంత వాసులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా మన డాక్టర్ శంకర్ నాయక్ గారు కేంద్ర ప్రభుత్వ వైఖరిపై నిరసన దీక్ష చేపట్టడం, ఎందుకంటే మనకు కావాల్సింది రావాల్సింది ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా ఇవ్వకపోవడం దానికి ముఖ్య కారణంగా ఈరోజు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
డాక్టర్ శంకర్ నాయక్ గారు నిరసన దీక్ష చేయడం చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా 2014 తర్వాత రెండు ప్రాంతాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భద్రాచలం మీద అనుసరించిన వైఖరి భద్రాచలం ఏ దుస్థితిలో ఉందో మనకు తెలుస్తూ ఉన్నది. ఒక పక్క బీజేపీ మత రాజకీయాలు చేస్తూ, దేవాలయాల రాజకీయాలు చేస్తూ మేమే హిందువులని ప్రకటించుకున్న బీజేపీ మరి భద్రాచలం మీద ఎందుకు చిన్న చూపు చూస్తుందో అర్థం కావట్లే. ఇది కాదా అయోధ్య కన్నా ముందు అత్యధిక గొప్ప పట్టాభిషేకం జరిగేది భద్రాచలంలోనే. అట్లాంటి భద్రాచలంలో చూస్తే కనీసం మౌలిక వసతులు లేవు. ఇది గిరిజన ప్రాంతం, గిరిజన ప్రాంత అభివృద్ధిలో కూడా కేంద్ర ప్రభుత్వం విపరీతంగా వైఫల్యం చెందింది. మీరు ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి మీకు ఎక్కువ తెలుస్తుంది ప్రెస్ వాళ్ళకి, ఇక్కడ ఉన్న స్థానిక మిత్రులకి, రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటిదాకా చేసిన వైఖరి ఏదైతే ఉందో ఈ వైఖరి వల్ల ఎక్కువగా నష్టపోయినాం. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కువ నష్టపోయిన జిల్లా ఏదంటే మంది.
ఈరోజు భద్రాచలం అంటే సౌత్ అయోధ్య, దక్షిణ అయోధ్య భారతదేశానికి బీజేపీ గవర్నమెంట్ దక్షిణ భారతదేశానికి మరియు భద్రాచలానికి పట్టించుకోవటం లేదు. ఏదైతే నార్త్ అయోధ్యగా రామ మందిరం డెవలప్ చేశారో ఆ తరహాలోనే నార్త్ అయోధ్య మరియు ఈ దక్షిణ అయోధ్య మధ్య వ్యత్యాసం చూపకూడదని ఈరోజు నిరసన దీక్షగా మేము అంత యువత మా తరపున మా ఆధ్వర్యంలో చేస్తున్నాం. మా డిమాండ్ ఏంటంటే భద్రాచలం టెంపుల్ సిటీగా డెవలప్ చేయాలి. ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండు. భద్రాచలాన్ని టెంపుల్ సిటీ డెవలప్ చేసి రామ మందిరం నూతనంగా నిర్మాణం చేపట్టి, అదేవిధంగా ఇక్కడ ఎయిర్పోర్టు ఇమ్మీడియట్గా నిర్మించాలి, సెంట్రల్ రైల్వే స్టేషన్ నిర్మించాలి, 2000 కోట్లతోటి స్పెషల్ బడ్జెట్గా ప్రకటించాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నాం. అదే తరహాలో ఈ బీజేపీ నాయకులు ఈ 10 సంవత్సరాలు ఈ భద్రాచలానికి ఒక్క రూపాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వలేదు, ఓన్లీ 1 NP కూడా ఇవ్వలేదు. విజయ సంకల్ప యాత్ర చేస్తున్నారు. ఏం గోదావరి దూకడానికి వచ్చారా? తెలంగాణ బీజేపీ నాయకులకు ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ బీజేపీ నాయకులారా, మా భద్రాద్రి రాముడు దేవుడు కాదా? భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడు అని పోలవరం మీద కొట్లాడిన మేము ఈ తెలంగాణ రాముడికి మీరిచ్చిన ఏంటి, మీరేమిచ్చారు ఇంతవరకు అని మేము డిమాండ్ చేస్తున్నాం, స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తున్నాం. మీ విజయ సంకల్ప యాత్ర మీనింగ్ ఏంటి, అర్థం ఏంటి? భద్రాచలంలో ఎందుకు వచ్చారు మీరు? మా డిమాండ్స్ ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఈ ఏరియాలో మెడికల్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి? ఏమైంది? కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు తీసుకురాలేదు? ఈ మెడికల్ కాలేజీ 4 రాష్ట్రాల సరిహద్దు అయిన భద్రాచలంలో ఒక్క మెడికల్ ఫెసిలిటీస్ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఈ విజయం ఎక్కడ ఉంది? సంకల్పం ఎక్కడ ఉంది? మీరు ఓట్లు అడిగే హక్కు అర్హత లేదు, హక్కు లేదు. ఈరోజు మీ బడ్జెట్ పెట్టినా పెట్టకపోయినా మేము మా తెలంగాణ డబ్బులు కేసీఆర్ కొల్లగొట్టిండు, ఆ డబ్బులు మీ దగ్గర ఉన్నాయి. మీరందరూ అడగచ్చు, తెలంగాణ ప్రజలు డబ్బులు మోడీ జేబులు ఎట్లా పోయినాయని. మోడీ అంటే లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేయకుండా 2000 కోట్లు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అమిత్ షాక్ ఇచ్చారు ఢిల్లీలో. అవి మా తెలంగాణ డబ్బులు, కనీసం ఆ డబ్బులైనా ఇవ్వండి, మేము డెవలప్ చేసుకుంటాం 2000 కోట్లతోని. అందుకనే 2000 కోట్లతోని ప్రాజెక్ట్ ప్లానింగ్ చేసాం ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్కి, సెంట్రల్ రైల్వే స్టేషన్కి, టెంపుల్ సిటీకి. కాబట్టి మా డబ్బులు మీ దగ్గర ఉన్నాయి, అది తిరిగి ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలక్షన్ ముందు మీరు తప్పకుండా తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన దీక్షకి ప్రజలందరూ వస్తున్నారు. ఎందుకంటే భద్రాచలానికి డెవలప్ చేసుకుంటే ఇక్కడ గిరిజన ప్రాంతం, అందరూ ఆదివాసుల ప్రాంతం, చిన్న బిజినెస్ పెట్టుకునో ఉద్యోగం వచ్చుకునో డెవలప్ చేస్తారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత 7 మండలాలు పోయిన తర్వాత అనాథగా ఉంది భద్రాచలాన్ని, ఎవరు పట్టించుకోవడం లేదు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా కేసీఆర్ 2015లో వచ్చిండు ఇక్కడ శ్రీరామనవమికి నవమికి వచ్చి 100 కోట్లతోటి యాదాద్రి 100 కోట్లు, భద్రాద్రి 100 కోట్లు అన్నాడు. యాదగిరి గుట్ట డెవలప్ చేసింది కానీ భద్రాచలం డెవలప్ చేయలే. వరదలు వచ్చినాయి మొన్న, కరకట్ట కడతా అన్నారు 1000 కోట్లతోటి సింగరేణి నుంచి అన్నాడు. ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలేదు. ఆయనకి శ్రీరాముడు ఆయనకి ఇంటికి పంపించాడు, ఫామ్ హౌస్ పంపించాడు. అదేవిధంగా శ్రీరామునికి మేము దండం పెడుతున్నాం. రాముడికి మేము మా ఏఐసిసిలో ఎజెండాలో పెట్టిస్తున్నాం సౌత్ అయోధ్యను డెవలప్ చేయడానికి, భద్రాచలం టెంపుల్ సిటీగా ప్రకటించడానికి. బీజేపీ ఫెయిల్ అయింది కాబట్టి కాంగ్రెస్ ఏఐసిసి ఎజెండాలో పెట్టిస్తున్నాం. డెఫినెట్గా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ అవ్వబోతున్నారు. రాహుల్ గాంధీ తోటి టెంపుల్ సిటీగా ప్రకటించుకొని రేపు వచ్చే కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా టెంపుల్ సిటీ మేము డెవలప్ చేసుకుంటాం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.